హాయ్ అండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు అయితే పోలేలు అయితే చేసుకోబోతున్నానండి. సాయంత్రం 7 గంటలకైతే ఉంటాయి. డైలీ చేసుకోవడానికి అయితే అవ్వట్లేదండి, టైం అయితే కుదరట్లేదు. మరి ఈరోజు అయితే ఎందుకు చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఎలాగో సండే కదండి, గిరాక్ గిటంగా పెద్దగా ఏముండదు. కస్టమర్ గిటంగా డైలీ అడుగుతున్నారు, పోలేలు చేయరా ఇప్పుడు ఇంకా ఇంకా అనేసి అడుగుతుంటే, ఏదైనా ఆర్డర్స్ వచ్చినప్పుడు చేస్తామండి అని చెప్పేదాన్ని. కానీ ఇంతలో ఆర్డర్స్ అయితే లేకుండే. మొన్న అయితే 200 ఆర్డర్స్ అయితే వచ్చినుండే, కానీ చాలా రేట్లు అయితే తగ్గించి మాట్లాడిండ్రు. అలానే నేనైతే ఆర్డర్ తీసుకోలేనండి, ఎందుకంటే చాలా రిస్క్తో కూడిన పని పోలేలంటే. అందుకే మళ్ళీ ఇప్పుడు అందరు అడుగుతుండ్రు కాబట్టి మన కాడ వచ్చే కస్టమర్లకు ఇబ్బంది కాకుండా సండే రోజైతే పెడతాననేసి ముందు 4 రోజుల ముందైతే అడిగిన వాళ్ళకైతే చెప్పేసి ఉంటిని. అందుకే ఈరోజు అయితే చేస్తున్నానండి. ఈరోజు సండే ఎలాగో కంపల్సరీ పెడతాననేసి చెప్పాను. అందుకే ఈరోజు అయితే మళ్ళీ రెడీ అయితే చేసి అయితే పెట్టేసుకున్నానండి. 7 గంటలకల్లా కర్రీస్ అన్నీ రెడీ చేసేసుకొని ఇక పోలీలు అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇది అయితే కుదురుతుంది, దూరం ఉన్న వాళ్ళకి కుదరదండి. మన కాడ వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసిపోతుంది ఈరోజు పోలేలు అయితే ఉన్నాయనేసి. నాలుగైదు మంది అయితే అడిగినరండి, అందుకే ఈరోజు అయితే చేశాను. బాయ్ అండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.